Welcome back to Bammagari Muchatlu. ఈరోజు బాబా గారి గురువారం అండి. బాబాది ఎంతెంత దయనీదివో సాయి, నేను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీదివో సాయి. ఇవాళ గురువారం అండి, బాబాకి పూజ చేస్తున్నాను. ఇదిగోండి బాబా గారికి దండ గుచ్చాను సాయిబాబాకి. గన్నేరు పూలు, నిత్య ఇది నందివర్ధన పూలు బాబాకి. గురువారం గురువారం బాబాకి పూల దండ ఏదో ఒకటి ఇట్లా గుచ్చి ఇట్లా వేస్తానండి. ఇది నందివర్ధన పూలు గన్నేరు పూలు కలిపి గుచ్చాను అనమాట దండ బాబాకి. అదిగో ఎంత బాగుందండి బాబాకి దండ, చాలా బాగుంది. ఇదేమో ఇది అమ్మవారికి అండి. ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఇదేమో అమ్మవారికి.
అయినా నీళ్ళు రాలేదు వదినా. నీళ్ళు రాలేదా? ఏం చేద్దాం?
ఇదేమో అమ్మవారికి అండి దండ, ఇదేమో బాబా గారికి. దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారికి కూడా రోజు పూలు పెట్టాలన్నమాట.
బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. బాబా నిన్నొక్కసారి చూడాలయ్యా, నా గుండె చాటు బాధ నీకు చెప్పాలయ్యా. అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, అమ్మా నాన్న అన్నీ నీవేనయ్యా, బాబా అని ఒక్కసారి పిలవాలయ్యా. ఏటా షిరిడి పోతున్నా అండి. రేపు నవంబర్లో కూడా షిరిడి పోతున్నాం మేము. సంవత్సరం సంవత్సరం అక్కడ శరత్ బాబూజీ గారి పుట్టినరోజు వేడుకలు జరుగుతాయండి. ఆ టయానికి వెళ్తున్నాం అనమాట ఏటా. ఆయన ఎన్ని సంవత్సరాలు తీసుకుపోతాడో అన్ని సంవత్సరాలు పోవాలని ఉంది. అది ఆయన దయ, మా దయ కాదు. అమ్మవారికి కూడా ఈ దేవీ నవరాత్రుల్లో బాగా జరుగుతుందండి. ఊళ్ళో బొమ్మను పెట్టారు. రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. నువ్వు స్నానమాడ కృష్ణవేణి తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచె పట్టు చీరలున్నవి. ఆ పైన మందారమాలలున్నవి, ఆ పైన మందారమాలలున్నవి. రావమ్మా నువ్వు రావాలమ్మ మా ఇంటికి అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. ఎంతెంత దయనీదివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి. ఎంతెంత దయనీదివో సాయి. తొలగించినావు వ్యాధులు ఊదితో, వెలిగించినావు దివ్యలు నీటితో. నుడులకు అందవు శృతులకు పొంగవు, పాపాలు తొలగించే పావన గంగవు. ఎంతెంత దయనీదివో సాయి. భక్త కబీరే నీ మతమన్నావు, భగవానుడే నీ కులమన్నావు. అణువున నిండిన బ్రహ్మాండంబుల అందరిలో నీవే కొలువై ఉన్నావు. ఎంతెంత దయనీది ఓ సాయి. ప్రభవించినావు మానవమూర్తివై, ప్రసరించినావు ఆరని జ్యోతివై. మారుతి నీవే, గణపతి నీవే, సకల దేవతల నవ్యాకృతి నీవే. ఎంతెంత దయనీది ఓ సాయి. సాయి వస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే. రాముడొస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే. ద్వారకామాయి నుంచి సాయి వస్తున్నాడు, రత్నాల పల్లకిలో సాయి వస్తున్నాడు, ముత్యాల పల్లకిలో సాయి వస్తున్నాడు. సాయి వస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే. పుష్పాల పల్లకిలో సాయి వస్తున్నాడు, కాషాయదారుడై సాయి వస్తున్నాడు, చెట్కాను చేతబట్టి సాయి వస్తున్నాడు, భక్తులను బ్రోవంగా సాయి వస్తున్నాడు. సాయి వస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే. భక్తులను బ్రోవంగా సాయి వస్తున్నాడు, ఇంటింట దేవుడై సాయి వస్తున్నాడు, రామావతారుడై సాయి వస్తున్నాడు, కృష్ణావతారుడై సాయి వస్తున్నాడు.
అందరూ రాలండి కూడా అంటారు.
సాయి వస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే. పూజలను అందుకోను సాయి వస్తున్నాడు, షిరిడి నివాసుడై సాయి వస్తున్నాడు. సాయి వస్తున్నాడు సాయం భజే, మన దేవుడు వస్తున్నాడు సాయం భజే.
మరి అంత పోతుంది. అప్పుడు కూడా పాడుతున్నా అప్పుడు మనకు అన్నాడు.
షిరిడియే మా పండరిపురము, షిరిడియే మా పండరిపురము, షిరిడి హరి మందిరము. ఈ బాబా విఠలేశ్వరుడే ఇది మా ఇహము పరము. ఏ పదమైనా అది శ్రీకారం, ఏ స్వరమైనా అది ఓంకారం. భక్తుల అలజడి తీర్చే షిరిడి మూర్తికి తెరిచిన ద్వారం.
నేను
సాయిరామ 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 షిరిడి హరి సాయిరామ గోమాతటగా సాయిరామ స్వామి సుందర స్వామి సాయిరామ శ్రీ శత జనపాలక సాయిరామ పీతాంబరిధారి సాయిరామ జగన్మోహనాకార సాయిరామ దివ్య జ్యోతిరూప సాయిరామ భక్త్యానందత సాయిరామ ముక్తి మార్గ బోధిత సాయిరామ సిద్ధి సంకల్ప సర్వంతర్యామి సాయిరామ దత్తాత్రేయ రూప సాయిరామ దాక్షణ్యమూర్తి సాయిరామ భక్త పరాధీన సాయిరామ భక్తి జ్ఞానదాయిక సాయిరామ పాదలోక వందిత సాయిరామ శరణాగత రక్షక సాయిరామ. కాపాడుము కాపాడుము సాయినాథ, కనికరమనక రాసిరినాథ సాయినాథ దాసిరినాథ. గోమాత తీరమున నివసించేవు, గోవు వంటి సాధువును రక్షించావు. గోక్షరము పాలిడి నా హృదయమును విషయము కానివ్వని భారము నీదయ. కుష్ఠువ్యాధి రోగమును నివారించితివి, చిలుముతో ఉబ్బసమును పరమార్చితివి. ఇంత మహిమ చూపినావు ఇంకెంత గదా, భావబాధల నుండి నా విముక్తినీయవ, భవబంధాల నుండి ముక్తినీయవ. కాపాడు. ఓం శ్రీ సాయినాథ, ఓం శ్రీ సాయినాథ, ఓం శ్రీ సాయినాథ. వందనాలు వందనాలు సాయినాథ, నీకు వందనాలు వందనాలు సాయినాథ, వందనాలు వందనాలు సాయినాథ, నీకు వందనాలు వందనాలు సాయినాథ. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి అవతారం. ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
ఇప్పుడా?
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
నీళ్ళ కోసం అల్లాడుతా ఉండదు.
ఓం శ్రీ సాయినాథ్ మహారాజుకి. ఆరగించవయ్యా పాలు ఆరగించు, ఆరగించవయ్యా పాలు దాగు స్వామి తండ్రి బాబా పాలు దాగు, పాలు దాగు స్వామి, పాలు ఆరగించవయ్య స్వామి. షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలము నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూప ఓ సాయి. కాపాడు నాయనా, కరుణించు తండ్రి, నువ్వే తండ్రి, నువ్వే దిక్కు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారు బాబా గారు అందరు కాపాడండి.